హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు హాలిడే, కాస్త టైం దొరకడంతో నేను డాబా మీదకి వెళ్ళి చెట్టునున్న సపోటా కాయలన్నీ కోసి అక్కడ కింద పెట్టేసి వచ్చాను. సో హనీ వాటిని తీసుకురావడం కోసం వచ్చింది పైకి. చాలా కాయలు ఉన్నాయి. యాక్చువల్గా ఎప్పుడు మనం సపోటా కాయలు కట్ చేసుకున్నా అవి చాలా పాలు అవి కారి మనకి చేతుల నిండా గిన్నె నిండా అయిపోతాయి. సో సపోటా కాయల్ని మనం మార్నింగ్ టైం కోసేసి కాస్త ఎండలో ఉంచితే బెస్ట్ అని ఎవరో చెప్పారు నాకు. నేను అదే ఫాలో చేశాను. ఆ పాలంతా ఎగిరిపోయినాయి, కాయలు అయితే చాలా నీట్గా ఉన్నాయి. సో చాలా కాయలు ఉన్నాయి. అని ఒక జల్లెబుట్ట తీసుకొని వచ్చింది. దాంట్లో ఒక కాయలన్నీ పిక్ చేస్తూ ఉంది. ఆ కాయలు తీయడానికి అయితే చాలా కష్టపడుతుంది, ఎందుకంటే ఆ పువ్వులు, ఆ గింజలు, ఆకులు అన్నీ చాలా గుచ్చుకుంటున్నాయి అంటుంది. కానీ తనతోనే చేద్దామని చెప్పి వీడియో కోసం అని చెప్పి తీయమన్నాను. చాలా కష్టపడుతుంది అనమాట, కూర్చోవడం కుదరలేదు సరిగా. సో మళ్ళీ లేచింది. ఇలా కాదని చెప్పి బుట్ట నా దగ్గరికి తీసుకొచ్చి పెట్టేస్తాను అంటుంది. సరే నేను కొన్ని కాయలేమో గోడ మీద పెట్టేశాను, అవి ఈజీగా వేసేయచ్చు కదా అని చెప్పి వేయమన్నాను. వాటిని అన్నిటినీ వేసేస్తూ ఉంది. ఎక్సర్సైజ్లా ఫీల్ అవుతుంది అనమాట ఆ కాయల్ని వేయడం. చాలా కాయలు ఉన్నాయి, మధ్యలో కౌంట్ కూడా చేస్తుంది ఆ కాయల్ని. చెట్టు అయితే బాగా కాస్తుంది ఫ్రెండ్స్, కాకపోతే చాలా తుక్కు చాలా ఇబ్బందిగా ఉంది. మంకీస్ అవి వచ్చినప్పుడు చాలా భయంగా ఉంటుంది. అవి ఆ ఫ్రూట్స్ కోసం వచ్చినప్పుడు చెట్టు అంతా ఊపేయడం, కొమ్మలు విరిపేయడం అట్లా చేస్తున్నాయి. ఆ ఓణీలో వేసుకొస్తానంటుంది, చాలా కాయలు ఉన్నాయి నేను ఓణీలో వేసుకొస్తానంటుంది. నేను కుదరదని చెప్పాను. ఇంకేం చేసేది లేక బుట్ట నా దగ్గర పెట్టేసి ఒక టూ త్రీ టైమ్స్ తిరిగిందనమాట. ఫోర్ ఫోర్ కాయలు అలా తీసుకొని వచ్చి వేసింది. వేయలేకపోతున్నాను వేయలేకపోతున్నాను అని చాలా ఫీల్ అయిపోతుంది, కానీ తప్పదు చేయాలని చెప్పాను. Mostly done. ఒక కాయని ఇప్పుడే కోసాను, అదైతే పాలల్లో కారుతూ ఉంది. ఈ అద్భుతమైన ఫ్రూట్ క్యాచర్ని నేనే తయారు చేశాను, కానీ ఇది వర్క్ చేస్తుందా చేయదా అనేది మాత్రం డౌటే. ఒక్కొక్కసారి చేస్తుంది. హనీ ట్రై చేసింది, బట్ అది పని చేయలేదు. మళ్ళీ ఒక కాయ తీసి నేనే అందులో వేసాను. నేను కూడా ట్రై చేస్తున్నాను ఒక కాయ వస్తుందేమోనని చెప్పి, బట్ రావట్లేదు. కోపం వచ్చేస్తుంది. దాన్ని కొట్టాను, ఆ కాయ అయితే కింద పడిపోయింది. యాక్చువల్గా ఒక థమ్స్అప్ బాటిల్కి ఆ క్యాప్ తీసేసి అందులో ఒక స్టిక్ పెట్టాను అనమాట. పైన కట్ చేశాను. It's working sometimes, but video తీస్తున్నాం కదా, అసలు పని చేయలేదన్నమాట. ఇంకేం చేయాలో తెలియట్లేదు. ఫైనల్గా ఒక కాయ అయితే కష్టపడితే వచ్చింది. హనీ ఏమో వేరే కాయ ఏదో కింద పడితే ఆ కాయ అంటుంది, కానీ కాదు. ఫైనల్గా ఒక కాయనైతే చాలా.